హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోకి లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. ఈరోజు ఒక మంచి ధనుర్మాసం ముగ్గు చూపిస్తాను. ఇప్పుడు మనం అంతా గీతల ముగ్గులు అవి వేసుకుంటూ ఉంటాం కదా, అలా చుక్కలు లేకుండా ఈ మధ్య ఆల్మోస్ట్ ఇలాంటి ముగ్గులే మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. డైలీ వారీగా నేను చేసుకునే పనులు, అలాగే మంచి మంచి వంటలు, ఇలాంటి ముగ్గులు నేను ఇవి మన ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇది చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది. మా ఫ్రెండ్ అయితే ఈ ముగ్గు వేసిన రోజు ఇంటికి వచ్చినప్పుడు, ఏంటి ఇది ప్రింట్ వేసావా, అంటే స్టెన్సిల్తో వేసావా అని అడిగిందనమాట. ఇలా డిజైన్ పెంచుకుంటూ ఇంకా ఎంత పెద్ద ముగ్గులైనా వేస్తూ వెళ్ళిపోవచ్చు. మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ చిన్న చిన్నగా పెద్దగా అయిపోతుందన్నమాట ముగ్గు అనేది. నాకు గుమ్మం ముందు కొంచెం ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ముగ్గులు ప్లాన్ చేస్తూ ఉంటా, వాటిని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. బేసిక్గా నాకు కామెంట్స్ వచ్చిన్నాయండి ముగ్గు గురించి. అయితే నేను ఈ వీడియోలో షేర్ చేయలేదు, బట్ తప్పకుండా నెక్స్ట్ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. కలర్స్ గురించి, ముగ్గు గురించి, ఎలాంటి ముగ్గు తీసుకోవాలి, అలాగే స్టెన్సిల్స్ గురించి, వీటన్నింటి గురించి కామెంట్స్ అవి అడుగుతూ ఉన్నారు. ఇంకా నేను ఈరోజైతే ఈ ముగ్గులో సింపుల్గా అక్కడక్కడ ఇలా కలర్స్ అనేవి యాడ్ చేశాను అనమాట. అక్క మీ ముగ్గులు నేను స్క్రీన్ షాట్ చేసి రోజు ఇంటి ముందు వేస్తున్నాను, చాలా బాగా వచ్చాయని కమెంట్లో చెప్తున్నారండి. నాకు భలే హ్యాపీగా అనిపించింది. అండ్ అలాగే ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అనుకుంటే కమెంట్లో చెప్పండి, అండ్ నేను కూడా మీకు రిప్లై ఇస్తాను. ఇంకా మాట్లాడాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, చూసేయండి. అలాగే ఈ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఈ టర్టిల్ వైన్ ఇలాంటి వాటికి సాయిల్ మిక్స్ ఎలా చేస్తారో చెప్పండి అని. ప్రెజెంట్ అయితే ఆల్రెడీ ఇవన్నీ పెట్టేసి ఉన్నాయి కాబట్టి నేను ఎలా మిక్స్ చేస్తాను, ఏ రేషియో అనేది నేను మీకు చెప్తాను. అయితే ఏదైనా పాట్లో మొక్క పెట్టాలి అనుకున్నప్పుడు అది ఏదైనా సరే అడుగున కొంచెం ఇసుక వేస్తాను. ఇసుక అలాగే మట్టి ఎలా కలుపుకుంటాను అంటే, ఇప్పుడు ఒక 20% మట్టి ఉందనుకోండి, ఒక 20% కోకోపీట్, అలాగే 20% వర్మి కంపోస్ట్, ఇంకొకవేళ ఇంట్లో నేను చేసింది కంపోస్ట్ ఏదైనా ఉంటే అది కూడా యాడ్ చేస్తాను అనమాట. బట్ ఇసుక మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకుంటాను. అలాగే ఏ మొక్క పెట్టినా పాట్ అడుగున తప్పకుండా హోల్స్ ఉండేలా చూసుకోవాలి. ఆ హోల్స్ని కవర్ అయ్యేలాగా ఏదైనా కొబ్బరి చిప్ప కానీ, లేదంటే బండ చిన్న చిన్నవి ఏవైనా ముక్కలు ఉంటాయి కదా, బండ ముక్కలు లేదంటే టైల్స్ ముక్కలు, అలాంటి వాటితో క్లోజ్ చేయాలి. దానివల్ల మనకి మొక్కకి వాటరింగ్ వేసినా కూడా వాటర్ ఈజీగా వెళ్ళిపోతుంది, మొక్కకి బలం కుదురుకుంటుంది. అలా అన్ని మొక్కలకి ఒకే విధంగా నేను సాయిల్ మిక్స్ అనేది చేస్తూ ఉంటా.
ఇదొకటి షేర్ చేయమన్నారనమాట, అందుకని ఈ వీడియోలో నేను యాడ్ చేశా. ఇదిగోండి చామంతులు ఎలా వస్తున్నాయో, అసలు పూర్తిగా విచ్చుకోలేదు ఫ్లవరు, అలా కోయబుద్ధి అవ్వట్లేదు. కానీ చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి. కంప్లీట్గా ఫ్లవర్ విచ్చుకోకుండా సగం సగం గుండా అలాగే ఉన్నాయి. సరే అలాగే ఉంచితే వస్తాయేమో అనుకుంటే అవేమో వడలిపోతున్నాయి అన్నమాట, వాడిపోతున్నాయి. అందుకని కొన్ని రేపటి పూజ కోసం కట్ చేసుకున్నాను. అలాగే చూసారు కదా టమాటాలు అయితే ఎన్ని వస్తున్నాయో, అసలు ఎండిపోయే మూమెంట్లో ఉంది కదా చెట్టు, ఇంకా దీన్ని తీసేద్దాం అనే టైంలో కూడా అది మళ్ళీ ఎగురుపెట్టి మళ్ళీ పూతబెట్టి మళ్ళీ కాయలు వచ్చేస్తున్నాయి. అందుకని వాటిని అసలు తీయాలనిపించట్లేదు. కానీ వెజిటేబుల్స్ ఇంట్లో లేనప్పుడు చాలా హెల్ప్ అవుతాయండి ఇవి. అలాగే ఈ వీడియో మీరు థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా స్కిన్ కేర్ గురించి. ఈ స్కిన్ కేర్ గురించి చాలా కామెంట్స్ వచ్చాయి. అలాగే రీసెంట్ డేస్లో నేను లైవ్ చేసినప్పుడు కూడా చాలా వరకు నా స్కిన్ గురించి అడిగారు. మంచి Bathpowder మీతో షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూసేయండి. అన్నీ ఇంట్లో ఉండేవి. ఒక 5 ఇంగ్రీడియంట్స్తో మంచి Bathpowder అనమాట. ఇది not only winter, ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు నిండా శనగపిండి తీసుకున్నాను. ఇది మిల్లులో ఆడించిందైనా సరే, లేదంటే రెడీమేడ్దైనా తీసుకోవచ్చు. సేమ్ కప్పుతో హాఫ్ కప్పు గోధుమ పిండి. ఇది ఎక్స్ట్రా హెయిర్ రిమూవల్ లాగా, అంటే మనకు ఏవైనా చిన్న చిన్న హెయిర్స్ ఉంటాయి కదా, అవి వెళ్ళిపోవడానికి యూజ్ అవుతుంది. అలాగే బాదం, ఇది కూడా హాఫ్ కప్ తీసుకున్నా. ఇది చాలా బాగుంటుంది స్కిన్కి, మంచి నరిష్ ఇస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేస్తే మెయిన్ ఇంగ్రీడియంట్ మనం కిచిడీలో వేసుకుంటాం కదా ఎర్ర కందిపప్పు, దీన్ని మైసూర్ దాల్ అని కూడా అంటారు. ఇది ఫుల్ కప్ తీసుకున్నాను. అన్ని మెజర్మెంట్స్ సేమ్ కప్ యూజ్ చేశాను అనమాట ఇక్కడ. ఫస్ట్ నేను పప్పునైతే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసేస్తాను. మనకి ఏంటంటే కొంచెం పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాం అనుకోండి, అందులో అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. అయితే ఫస్ట్ నేను పప్పు గ్రైండ్ అయిన తర్వాత అది సపరేట్ బౌల్లో తీసిపెట్టి మళ్ళీ బాదంని కూడా గ్రైండ్ చేసా. ఇదిగోండి పౌడర్ వచ్చేసి ఇలాగ ఉండాలి, మనకు మరీ బరకగా కూడా ఉండకూడదు. ఒకవేళ అలా అనిపించి మిక్సీ సరిగ్గా గ్రైండ్ అవ్వలేదు అనుకుంటే ఒకసారి జల్లించుకోవచ్చు. సేమ్ మిక్సీ జార్లో మిగిలిన శనగపిండి, గోధుమ పిండి కూడా యాడ్ చేసి ఇక్కడ ఒక 1 స్పూన్ వరకు కస్తూరి పసుపు. ఇది వంటల్లో వాడేది కాదు, మనం స్కిన్ కోసం సపరేట్గా తీసుకుంటాం కదా, మామూలుగా లేడీస్ కార్నర్స్లో కూడా దొరుకుతుంది. లేదంటే మనకు పర్పుల్ అమెజాన్లో కూడా దొరుకుతుంది కస్తూరి పసుపు, ఎక్కడైనా దొరుకుతుంది. అదొక 1 స్పూన్ కూడా యాడ్ చేసి ఇలా మిక్స్ చేస్తే ఒకసారి ఏమవుతుందంటే అన్నీ చక్కగా కలిసిపోతాయి. మనం అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదొకటి అదొకటి వేసి స్పూన్తో కలిపితే అసలు కలవవు, మిక్సీ జార్లో బాగా కలుస్తాయి అన్నమాట. ఒకవేళ కొంచెం వేడిగా అనిపించింది అనుకోండి ఆ పౌడర్ అనేది, కాసేపు ఆగి తర్వాత దీన్ని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోండి. గ్లాస్ బాటిల్ కానీ లేదంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ కానీ, అది చాలా రోజులు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను దీన్ని ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను. అయితే ఒక చిన్న బౌల్ తీసుకున్నాను, అందులో ఒక 2 స్పూన్ల వరకు ఈ పౌడర్ వేసేసా. ఒక మంచి ఉబ్టన్లా యూజ్ అవుతుందన్నమాట.
ఇందులో మనం వాటర్ కానీ లేదంటే రోజ్ వాటర్ లేదంటే పాలు, పెరుగు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మనకి స్కిన్కి ఏది సూట్ అవుతుంది అనుకుంటే అది. నేనైతే వాటర్ మాత్రమే యాడ్ చేశాను. మనము డార్క్ నెక్ ఉంటుంది, ఫేస్, బాడీ, హ్యాండ్స్ అలా ఎక్కడ యూజ్ చేసినా ఫస్ట్ మాత్రం వాటర్తో మొత్తం కూడా స్కిన్ అనేది తడిసిపోవాలి. అలా ఆ తర్వాత మనం దీన్ని అప్లై చేసుకోవాలి. మనం బాత్ పౌడర్స్ అని అలాగే ఉప్టాన్ అని బయట తీసుకుంటూ ఉంటాం కదా ఆన్లైన్ స్టోర్స్లో, దానికంటే కూడా ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ యాడ్ చేయలేదు. సో చక్కగా ఇలా రబ్ చేసుకొని చక్కగా కడిగేసేయచ్చు అనమాట. లైవ్ రిజల్ట్ చూడండి అసలు ఎంత మనము ఇంట్లో యూజ్ చేసేవే ఇవన్నీ కూడా చక్కగా కొంచెం క్వాంటిటీ అయినా మనం ఇంట్లో తయారు చేసి వాడుకోవచ్చు. స్కిన్ అయితే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. నేను కొన్ని ఇయర్స్ నుంచి ఇదే యూజ్ చేస్తున్నా. అలాగే నేను ఏ లోషన్ వాడుతున్నానో కూడా ఇక్కడ చూపిస్తాను. ఇది నివియా బాడీ మిల్క్ అండి. ఇది 600 ml ఉంది దీని క్వాంటిటీ వచ్చేసి. ప్రైస్ కూడా 699 అంటే 700. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. హాఫ్ ప్రైస్కి వచ్చిందనమాట, అంటే 350 రూపీస్ పడింది. ఇంకా వేరే దేంట్లో కూడా నేను సర్చ్ అనేది చేయలేదనమాట, ఏ స్టోర్లో కూడా. సో ఇది తక్కువకే వచ్చేసింది కదా, అందులోనూ చాలా బాగుందనమాట, అందుకని ఇలా. ఇంకొకటి మనం మాయిశ్చరైజర్ కంపల్సరీగా అప్లై చేసుకోవాలి వింటర్స్లో కానీ ఏ సీజన్లో అయినా మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ. ఎక్కువగా వాటర్లో పనిచేస్తూ ఉంటాము, ఎన్నో పనులు చేస్తుంటాం కాబట్టి మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ. కొంచెం స్కిన్ తడిగా ఉన్నప్పుడు అప్లై చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకు ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఇది తయారు చేసుకోవాలి అనుకుంటే, ఒకవేళ మా స్కిన్కి పడదేమో అలాంటి డౌట్స్ ఉంటే కొంచెం కొంచెం క్వాంటిటీ తయారు చేసుకోండి. ఇప్పుడు నేను 1 కప్ నిండా పప్పు చూపించాను కదా, ఒక హాఫ్ కప్ అలాగా నేను చూపించిన దాంట్లో కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఒక బాటిల్లో స్టోర్ చేసి తయారు చేసి పెట్టుకోండి. చక్కగా అప్లై చేసుకోవచ్చు. డైలీ కూడా డైలీ యూజ్ చేయొచ్చు. సోప్ ప్లేస్లో ఇది మంచిదన్నమాట. ఇంకా ఇప్పుడు వింటర్స్లో సోప్ ఎంత తక్కువ యూజ్ చేస్తే కూడా అంతే మంచిది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా అనిపించిందో కూడా చెప్పండి. అలాగే ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, ఈ తమలపాకు మొక్క గురించి కూడా అడిగారండి. దీనికి ఏంటక్క కేరింగ్ టిప్స్ అవి చెప్పండి అని. మీకు తెలిసే ఉండొచ్చు, నేను చాలాసార్లు మన వీడియోస్లో షేర్ చేశా. ఆ పాటింగ్ మిక్స్ కూడా ఇందాక నేను చెప్పిన రేషియోలోనే యూజ్ చేస్తాను. అలాగే ఇది చాలా చిన్న పాట్లో పెట్టుకున్నాను, కాకపోతే మాయిస్టిక్ ఒకటి కంపల్సరీ. ఇలా క్రీపర్స్లా వచ్చే ప్రతిదానికి కూడా మాయిస్టిక్ అనేది కంపల్సరీ. 2-3 డేస్కి ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తుంటాను. అంతేనండి కేరింగ్ టిప్స్. అప్పుడప్పుడు గోమూత్రం అది స్ప్రే చేస్తూ ఉంటాను అనమాట వాటర్లో కలిపి, అంతే. ఇంకపోతే ఇక్కడ డిన్నర్ ప్రిపరేషన్ చాలా సింపుల్గా అయిపోయే ఒక రెసిపీ కూడా మీకు చూపిస్తాను. అయితే ఈరోజు పనీర్ కర్రీ చేస్తున్నా. దానికోసం మిక్సింగ్ బౌల్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం, లైట్గా గరం మసాలా ఇవన్నీ వేసి పనీర్ పీసెస్ని కూడా యాడ్ చేసి చక్కగా ఇలా కలిపేసుకున్నా. ముక్కలు అనేవి విరగకుండా ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ పనీర్ పీసెస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసి కొంచెం రోస్ట్ అయ్యేలాగా, అంటే మరీ రోస్ట్ అయిపోకూడదు, గట్టిగా అయిపోతుంది పనీర్ పీస్ అనేది. కొంచెం అలా ఆ ఉప్పు కారం అనేది చక్కగా పట్టేసి ఉంటుంది కదా, అలా అంతవరకు ఫ్రై అవుతే సరిపోతుంది. దీన్నంతా మళ్ళీ పక్కన తీసి పెట్టేసుకొని ఇదే ఆయిల్లో ఆనియన్, టమాటా అవి అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను. మనకు గ్రేవీకి సరిపడా వాడుకోవచ్చు. 2 టమాటాలు ఇవన్నీ కూడా సేమ్ ఆయిల్లోనే వేయించేసుకోవాలి. అలాగే కొంచెం జీడిపప్పు, ఇది నేనేం నానబెట్టలేదు, డైరెక్ట్ వేసేసాను. ఇది కూడా చక్కగా రోస్ట్ అయిపోయిన తర్వాత మనకి సాఫ్ట్ అయింది అనిపిస్తున్నప్పుడు స్టవ్ అనేది ఆపేసేయాలి. ఒకసారి మూత పెడితే కూడా తొందరగానే సాఫ్ట్ అయిపోతాయి. ఇంకా అలా పచ్చివాసన పోయిన తర్వాత దీన్ని చల్లారబెట్టేసి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవడమే. మరీ వేడిగా ఉన్నప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసామనుకోండి, మిక్సీ అనేది పాడైపోతుంది. అందుకని చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇలాంటి కర్రీస్ ఏవైనా చేసినప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు వంట కంప్లీట్ చేసేస్తాను అనమాట. అంటే 7 వరకు డిన్నర్ వండడం అనేది అయిపోతుంది. ఎందుకంటే ఏం కర్రీ చేస్తున్నావు అని కంపల్సరీగా మా పిల్లలు అడుగుతారు. ఇది అని చెప్పానంటే చాలు, అమ్మ అయిందా, అమ్మ అయిందా అని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. అందుకని కొంచెం ముందే చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు కదా అని చెప్పి తొందరగానే చేసేస్తా. ఇంకా అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచీ వేసుకొని కొంచెం అలా రోస్ట్ అయిన తర్వాత ఏదైతే గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ ఉంది కదా, అదంతా ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇది కూడా కొంచెం లైట్ మనకు పచ్చి ఫ్లేవర్ అనేది పోయేంత వరకు అలా కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఇంకా మనం ఇలా గనక ఇంట్లో చేసి పెడితే ఏ రెస్టారెంట్లో అవసరం లేదు. ఇంకా అందులో కొంచెం కారము, ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా గరం మసాలాలు అవి ఏం వేయను. ఆల్మోస్ట్ ఫస్ట్ టైం మనం పన్నీర్ పీసెస్లో యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు నేను వేయను అనమాట. అదంతా కలిసిన తర్వాత కొంచెం వాటర్, మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టామనుకోండి, చక్కగా కలిసిపోతుందన్నమాట. మంచి క్రీమీ టెక్స్చర్లో వస్తుంది కర్రీ, చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా అలా అయిన తర్వాత పన్నీర్ పీసెస్ని కూడా యాడ్ చేసేయడమే. ఇది వేసిన తర్వాత మనకేం పెద్ద టైం పట్టదు. ఫైనల్గా దీన్ని ఒక్కసారి అలా కలిపేసుకొని ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కసూరి మేతి ఉంటుంది కదా, దాన్ని క్రష్ చేసి వేసేసుకోవడమే. నాకు ఈ కసూరి మేతి ఫ్లేవర్ చాలా ఇష్టం. మామూలుగా మనం పచ్చి మెంతి కూరని వండుకున్నట్లుగానే ఇది కూడా వండితే బాగుండు అని ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎక్కువగా నేను కర్రీస్ పైన ఇలా లాస్ట్లో వేయడానికే ఇష్టపడుతూ ఉంటా.
ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఏ మసాలాలు నేను యాడ్ చేయలేదన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఏ స్విగ్గీలు జొమాటోలు పనికిరావండి ఇలా చేసి పెడితే. దీనికి కాంబినేషన్ కింద ఈరోజు చపాతీ చేశాను. చపాతీ, జీరా రైస్, పూరి దేనికైనా ఈ కర్రీ బాగుంటుంది. జీరా రైస్కి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలు అంటే ఇంకా మా వాళ్ళకి ఎంత ఇష్టమో, ఒకరోజు చపాతీ చేస్తే ఒకరోజు జొన్న రొట్టెకి ప్రిఫర్ చేస్తూ ఉంటా. కాకపోతే కర్రీకి తగ్గట్టుగా చపాతీని చూస్ చేసుకుంటాను. ఇంకా లేదు చిక్కుడుకాయ, గోకరకాయలు, లేదంటే ఇంకేదైనా ఆకుకూరలు అవి చేసినప్పుడు జొన్న రొట్టెని చేస్తూ ఉంటాను. ఇంక ఇటువైపు వండేస్తూనే ఇంకా పిల్లలకు కూడా సర్వ్ చేస్తుంటాను. కొంచెం వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా వేడివేడిగా తింటారు కదా, అలా అన్నమాట. ఇంకా అటు అవుతూ ఉంటేనే ఇక్కడ పిల్లలకు కూడా పెట్టేయడమే. ఫస్ట్ చిన్నోడికి పెట్టేస్తాను. చిన్నోడికి పెట్టించేసి తర్వాత పెద్ద బాబు, తర్వాత వాళ్ళ నాన్న, తర్వాత నేను. ఇలా చపాతీలు రొట్టెలు చేసేటప్పుడు ఇట్లా పెనం మీద నుంచి తీసి వాళ్ళకి ప్లేట్లో అలా పెట్టేస్తూ ఉంటాను. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ చేసి చూపించండి అని అడుగుతున్నారండి. నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. నేను వీడియోకి మాత్రమే కాకుండా బయట చాలానే చేస్తుంటాను, బట్ అన్నీ షూట్ చేయను. కానీ మీరు అడిగారు కదా, తప్పకుండా షూట్ చేస్తాను.
మరి ఇదండి ఇవాళ ఈ వీడియో. మీకు ఎంతో కొంత హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా తప్పకుండా ఈ బాత్ పౌడర్ కనుక ట్రై చేస్తుంటే తప్పకుండా నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.